నమస్తే, Vannela టీవీకి స్వాగతం.
గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా జక్కల చెరువు ప్రతాప్. Anantapur జిల్లా గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా జక్కల చెరువు గ్రామానికి చెందిన టీడీపీ నాయకుడు జక్కల చెరువు ప్రతాప్ను గురువారం నియమించినట్టు ప్రభుత్వం ఒక ప్రకటనలో వెల్లడించింది. ఈ సందర్భంగా గుత్తి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు జక్కల చెరువు ప్రతాప్కి పూలమాలు వేసి శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మార్కెట్ డైట్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్కి టీడీపీ నాయకులకు కార్యకర్తలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యుడు చికెన్ సీనా, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, కొత్తపేట డీలర్ సూరి, టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆశీస్సులతో, మన పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ గారి ఆశీస్సులతో గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నన్ను ప్రకటించడం జరిగింది. ఈ పదవికి ఇచ్చినందుకు పార్టీకి, ఎమ్మెల్యే గారికి, ప్రతి ఒక్కరికి అన్ని విధాలా న్యాయం చేస్తానని మీ మీడియా ద్వారా తెలుపుతున్నాను. తనకు పార్టీకి అండగా ఉంటానని చెప్తున్నాను. అన్నకి, గుమ్మనూరు ఈశ్వరన్నకి ధన్యవాదాలు.